రాజకీయ విమర్శ ప్రతి విమర్శల మధ్య ఎటకేలకు Kaleshwaram Project నుండి నీటిని తరలించే ప్రక్రియ శనివారం మధ్యాహ్నం నుండి మొదలుపెట్టారు అధికారులు. Kaleshwaram Project అవినీతిమయమైందని కాంగ్రెస్ ఆరోపిస్తుండగా కుంగిన ప్రాజెక్టుల్లో నీటి నిల్వ ఇప్పుడు ఎలా సాధ్యమైందని బీఆర్ఎస్ ప్రతి విమర్శ చేస్తుంది. బీఆర్ఎస్ నాయకులు KTR ఎమ్మెల్యేలతో కలిసి కాళేశ్వరం ప్రాజెక్టులను సందర్శించడం, ఆగస్టు రెండు లోపు పంపుల ద్వారా నీటిని తరలించుకుంటే యాభై వేల మంది రైతులతో తామే మోటార్లను ఆన్ చేసి పంట పొలాలకు నీళ్లు అందిస్తామని శుక్రవారం హెచ్చరించడం, దానికి ప్రతి సవాల్గా శనివారం ప్రభుత్వం మోటార్లు ఆన్ చేసి పంపింగ్ మొదలు పెట్టడంతో ఈ నీటి తరలింపుకు రాజకీయంగా ప్రాచుర్యత సంచరించుకుంది. ఎట్టకేలకు Kaleshwaram Project నుండి నీటిని ఎత్తిపోసే ప్రక్రియ మొదలుపెట్టింది ప్రభుత్వం. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి మిడ్ మానేరుకు పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలోని నంది పంప్ హౌస్ ద్వారా నీటిని ఎత్తిపోస్తున్నారు. శనివారం మధ్యాహ్నం ఒక మోటార్ పంపింగ్ మొదలుపెట్టిన అధికారులు సాయంత్రం వరకు నాలుగు పంపుల ద్వారా నీటిని ఎత్తిపోస్తున్నారు. మరికొద్ది సేపట్లో ఐదవ మోటార్ ద్వారా నీటిని ఎత్తిపోయాలని అధికారులు భావిస్తున్నారు. ఒక్కొక్క పంపుకు నీటిని ఎత్తిపోసే సామర్థ్యం మూడు వేల నూట యాభై క్యూసెక్కులు కాగా మొత్తం నాలుగు పంపుల ద్వారా పన్నెండు వేల ఆరు వందల క్యూసెక్కుల నీటిని ప్రతిరోజు మిడ్ మానేరుకు తరలిస్తున్నారు. ఎల్లంపల్లి ప్రాజెక్టులో ఇప్పటికే పదిహేడు టీఎంసీల నీరు నిల్వ ఉన్నందున నీటి తరలింపు ప్రక్రియ కొనసాగించాలని అధికారులు భావిస్తున్నారు. మిడ్ మానేరు సామర్థ్యం ఇరవై ఏడు టీఎంసీలు కాగా వర్షాల ద్వారా వరద నీరు ఇలాగే కొనసాగితే ప్రభుత్వ ఆదేశానుసారం మిడ్ మానేరును పూర్తి స్థాయిలో నింపుతామని, మిగతా ప్రాజెక్టులకు నీటి తరలింపు విషయం ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని ఈఈ నూనె శ్రీధర్ తెలిపారు. ఇదిలా ఉండగా KTR ప్రాజెక్టులను సందర్శించి ప్రభుత్వానికి సవాల్ విసరడం వల్లనే ప్రభుత్వం దిగివచ్చి Kaleshwaram Project ద్వారా నీటి తరలింపు ప్రక్రియ మొదలుపెట్టిందని బీఆర్ఎస్ మహిళా నాయకురాలు పావని గౌడ్ అన్నారు.
ఇక్కడ మనం ఎక్కడున్నామంటే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన నంది పంప్ హౌస్ దగ్గర ఉన్నాము. నిన్న ఏదైతే KTR గారు ఎమ్మెల్యే బృందంతో మేడిగడ్డ దగ్గరికి వెళ్ళి పది లక్షల క్యూసెక్కుల నీరు సముద్రం పాలైతుంది, దమ్ముంటే కాంగ్రెస్ నాయకులారా ఇప్పుడైనా ఈ రా కక్షపూరితమైన రాజకీయాలు బంద్ చేసి ప్రజలకు రైతులకు పనికొచ్చే పనులు చెయ్యిర్రి. ఈ నీటిని పంపింగ్ ద్వారా ఎత్తిపోసి తెలంగాణలో ఉన్న ప్రతి ప్రాజెక్టుకు నీళ్లు అందించండి అని చెప్పిండు. ఆగస్టు రెండు లోపు మీరు పంపులు స్టార్ట్ చేయకపోతే KCR గారి సారథ్యంలో యాభై వేల మంది రైతులను తీసుకొచ్చి పంపులను స్టార్ట్ చేస్తామని సవాల్ విసిరిండు. ఆ సవాలుకు భయపడి కాంగ్రెస్ నాయకులు ఇన్ని రోజు మేడిగడ్డను మేడిపండు Kaleshwaram Project నీళ్ళు అందుతలేవని అయితే ఏవైతే చెప్పిండ్రో అవే కాళేశ్వరం నీళ్లను అవే ఇప్పుడు పంప్ హౌస్ ద్వారా ఎత్తిపోస్తున్నారు.
KTR గారి సవాలుకు కుంగిపోయి KTR గారి సవాల్ను ఇప్పుడు వాళ్ళు స్వీకరించి నీళ్లు వదలడం జరిగింది. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు చేసిన దొంగ ప్రచారాలను నమ్మకండి. Kaleshwaram Project కుంగలేదు, వంగలేదు, ఇరగలేదు, కొట్టుకపోలేదు. ప్రతి తెలంగాణ జల జీవన ఆధారం అంటే Kaleshwaram Project అనే చెప్పొచ్చు.